ప్రళయం ప్రళయం దుష్కృత వలయం ప్రబలం ప్రచలం దుర్దమ నిలయం అసనిపాత అజస్ర ప్రకరం తిమిరలోక సమవాకారం గర్జించే పర్జన్యం ఘోరాది ఘోర దౌర్జన్యం అనవతరం ఆతని వేట ప్రమాదాలతో సయ్యాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మీ వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ లైఫ్లో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో మీ పార్ట్నర్స్ థర్డ్ పర్సన్ వైపు ఎలా ఉన్నారు అనేది చూద్దాం. ఈరోజు నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. కనిపిస్తున్నాయి కార్డ్స్? ఓకే.
Okay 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 video start చేద్దాం. ఇక్కడ మీ పార్ట్నర్స్కి ఈ రిలేషన్షిప్ పట్ల అంటే థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్లో అంటే ఫ్యామిలీ కానివ్వండి లేదా మ్యారేజ్ కానివ్వండి, ఎవరైనా సరే మీకు మ్యారేజ్ అయ్యి వాళ్ళ లైఫ్లో ఇంకొకరితో ఎఫైర్ ఉన్నా సరే, వేరే వైజ్గా అయినా సరే థర్డ్ పర్సన్ వస్తారు. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, మీ మధ్యలో ఎవరైతే వచ్చారో వాళ్ళని థర్డ్ పర్సన్గా తీసుకోండి. ఓకేనా? వాళ్ళు వీళ్ళు వీళ్ళ వైజ్గా చూస్తే వాళ్ళు మీ వైపు నుంచి రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ లైఫ్ అనేది చాలా చేంజెస్ వచ్చాయి. అండ్ థర్డ్ పర్సన్ చాలా అంటే చాలా హీనంగా ట్రీట్ చేస్తున్నారు ఈ పర్సన్ని. అంటే వాల్యూ ఇవ్వకుండా ఈ పర్సన్కి, వీళ్ళకి థర్డ్ పర్సన్ వైజ్గా వాల్యూ అనేది లేదు, ఇంపార్టెన్సెస్ అనేది చాలా తక్కువ అండ్ విలువ అనేది లేదు వీళ్ళకి. థర్డ్ పర్సన్ వైపు నుంచి వాల్యూ అనేది లేదు, ఎలాంటి వాల్యూ లేదు వీళ్ళకి. దానివల్ల వీళ్ళు చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ఎందుకంటే మీ వైపు నుంచి రిలేషన్షిప్లో నుంచి ఆ థర్డ్ పార్టీ వైపు ఏదైతే దొరుకుతుంది అని ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారో ఇప్పుడు ప్రెసెంట్ మూమెంట్లో అది వీళ్ళకి దక్కట్లేదు. అండ్ వీళ్ళు పొందలేకపోతున్నారు, ఆ థర్డ్ పర్సన్ నుంచి పొందలేకపోతున్నారు. దానివల్ల వీళ్ళకి మైండ్ అంతా అలజడిగా ఉండటం, డిస్టర్బ్గా ఉండటం, ఈ రిలేషన్షిప్లో నేను ఉండలేను, వాకవే చేయాలి అని అనిపిస్తుంది. అంటే రిలేషన్షిప్ని ఎండ్ చేసేయాలి, అంటే న్యాయబద్ధంగా అంటే కోర్టు కేసుని కానివ్వండి, విడాకులు కానివ్వండి, అలాంటివి అలాంటివైనా సరే తీసుకోవాలి. ఈ రిలేషన్షిప్లో నేను ఉండలేను, ఉండలేకపోతున్నాను కూడా అనే వైజ్గా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ పట్ల, థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. అండ్ వీళ్ళకి చాలా అంటే చాలా పెయిన్ఫుల్గా కూడా ఉంది రిలేషన్షిప్ అనేది, చాలా పెయిన్ఫుల్గా ఉంది. వీళ్ళ థర్డ్ పర్సన్ వైపుగా ఆ రిలేషన్షిప్లో చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా పెయిన్ఫుల్గా కూడా ఉంది. ఎందుకంటే మీలాంటి పర్సన్ని వదిలేసుకొని ఆ థర్డ్ పర్సన్ ఏదైతే వీళ్ళ దగ్గర దొరుకుతుంది, ఏదైతే మనీ కానివ్వండి లేదా వేరే వైజ్గా ఏదైనా సరే దొరుకుతుంది అని థర్డ్ పర్సన్ వైపుగా వెళ్ళిపోయారో, ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో అలాంటిది ఏమీ లేదు. వీళ్ళకి మాయ మాటలు చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేసి వీళ్ళని ఈ రిలేషన్షిప్ ఈ రిలేషన్షిప్లోకి తీసుకొచ్చారు థర్డ్ పర్సన్. కానీ వాళ్ళు చెప్పిన మాట చెప్పిన మాటపై నిలబడట్లేదు. అండ్ వీళ్ళ వీళ్ళకి పెయిన్ అనేది ఇంకా ఎక్కువగా ఇస్తున్నారనమాట. వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. దానివల్ల మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది. ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేయాలి అని అనిపిస్తుంది అండ్ రిలేషన్షిప్ బ్రేక్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ వీళ్ళ వల్ల సాధ్యం కావట్లేదు. బహుశా పిల్లలైనా ఉండుండొచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ అదొక బంధం కాబట్టి దాంట్లో నుంచి రాలేను అనే సిచ్యువేషన్లో కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. మైండ్ అంతా అలజడిగా ఉంది, కన్ఫ్యూజన్గా ఉంది, ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు ఈ పర్సన్. అంటే మీ వైపుగా వచ్చేయాలి అని అనిపిస్తుంది. రిలేషన్షిప్ పట్ల మీ వైపుగా రావాలి. ఎవరికైతే నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్లో ఉందో సిచ్యువేషన్, వాళ్ళకి మీ వైపుగా నో కాంటాక్ట్లో నుంచి తీసేసేయాలి. అంటే బ్లాక్లో పెట్టుంటే కాల్స్ కానీ మెసేజ్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, వేటిలో అయితే మిమ్మల్ని బ్లాక్ చేశారో వాటిలో నుంచి తీసేసి మీతో మళ్ళీ రిలేషన్షిప్లో గతంలో ఎలా ఉన్నారో అలా ఉండాలి అని అనిపిస్తుంది. అండ్ మీ వైపుగా కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీతో మాట్లాడాలి. ఈ థర్డ్ పర్సన్ నుంచి ఏ ప్రాబ్లమ్స్ అయితే వీళ్ళు ఫేస్ చేస్తున్నారో వాటన్నిటిని మీతో షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. మీరంటే చాలా ఇష్టము ఉంది, ప్రేమ ఉంది. అండ్ మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది. సెట్ చేస్తున్నారు మెయిన్గా వీళ్ళు. మీ ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, సోషల్ మీడియా ఏదైనా సరే, వాట్సాప్ కానివ్వండి, ఎదురెదురుగా ఉన్న వాళ్ళు, ఒకే చోట వర్క్ చేసుకుంటున్న వాళ్ళు కానివ్వండి, ఒకే ఊర్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, వీళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారనమాట. మీరేం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏంటి అనేది వీళ్ళు గమనిస్తున్నారు, మిమ్మల్ని సెట్ చేస్తున్నారు. వీళ్ళకి మానసిక ప్రశాంతత కూడా లేదు. మా మానసిక ప్రశాంతత కూడా లేదు వీళ్ళకి. మైండ్ అంతా అలజడి, మనసు ప్రశాంతత లేదు, ఏం చేయాలి ఏమీ అర్థం కావట్లేదు. ఒకవైపు ఈ రిలేషన్షిప్లో నిలబడలేకపోతున్నారు, ఇంకొక వైపు మీ వైపుగా స్టెప్ తీసుకోవాలి అన్న ఆలోచనలు వస్తున్నా దాని వైపుగా కూడా స్టెప్ తీసుకోలేకపోతున్నారు ఈ పర్సన్. మీ వైపుగా నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్. రిలేషన్షిప్ గతంలో గతంలో ఎలా అయితే ఉందో అలా మళ్ళీ రిలేషన్షిప్ని రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది, గ్రీ రీగ్రోత్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ మొండిగానే ఉంటున్నారు, చాలా అంటే చాలా మొండిగానే ఉంటున్నారు. ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు, సైలెంట్గా ఉంటున్నారు. ఈ రిలేషన్షిప్ పట్ల అంత బాధపడుతున్నా, థర్డ్ పర్సన్ నుంచి ఎంత పెయిన్ అనుభవిస్తున్నా సరే మీతో చెప్పుకోవట్లేదు. మీకు అంటే ఎవరికైతే కాంటాక్ట్లో ఉండి కాల్స్ కానీ మెసేజ్ చేసి చేసినా కానీ మీతో చెప్పుకోవట్లేదు అనమాట ఆ పర్సన్. థర్డ్ పర్సన్ నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది, ఆ రిలేషన్షిప్లో నేను ఉండలేకపోతున్నాను, మీ వైపుగా వచ్చేస్తాను, న్యూ న్యూ న్యూగా బిగినింగ్ చేద్దాము అనే విషయాలు ఏవి మీతో షేర్ చేసుకోవట్లేదు, చెప్పట్లేదు. నేను మీరు అడిగినా సరే వాళ్ళు చాలా అంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా బాగానే ఉన్నాను, థర్డ్ పర్సన్తో నేను చాలా బాగున్నాను, ఫ్యామిలీ మెంబర్స్తో చాలా బాగున్నాను, నా లైఫ్ చాలా సంతోషంగా ఉంది అనే విధంగా వీళ్ళు అబద్ధం చెప్తున్నారు. ఓకే, అబద్ధాలు కూడా చెప్తున్నారు అనమాట ఈ పర్సన్. చాలా మొండి పర్సన్, చాలా అంటే చాలా మొండి పర్సన్. ఏ విషయాన్ని టక్కున చెప్పరు, బయట పడరు. ఏదైనా సరే అది బయటికి చెప్పరు, బయట పడరు. ఓకే, మీరు మీరు ఒక అవకాశం ఇస్తే బాగుండి రిలేషన్షిప్ పట్ల. ఎవరైతే నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్ పూర్తిగా వెళ్ళిపోయి వాకవే చేసేసారో, ఈ లైఫ్ ఈ రిలేషన్షిప్ నాకు వద్దు అని మీరు వాకవే చేసి ఎండ్ చేసేసి ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారో వాళ్ళు మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు ఈ రిలేషన్షిప్ పట్ల. ఈ రిలేషన్షిప్ పట్ల మళ్ళీ మీరు ఒక అవకాశం ఇస్తే ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి అనే ఆలోచనలు వస్తున్నాయి. కానీ మీరు ఇస్తారా లేదో, రిలేషన్షిప్ మీ వైపు నుంచి చూస్తే రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. అంటే మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది వీళ్ళకి. దానివల్ల ఈ రిలేషన్షిప్ పూర్తిగా ఎండ్ అయిపోయిందేమో, పూర్తిగా నా చేతుల్లో నుంచి చేదాటిపోయిందేమో, మీరు ఇప్పుడు ఒక స్టెప్ తీసుకొని మీరు ఒక అవకాశం ఇస్తేనే వాళ్ళు ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి అనే ఆలోచనలు వస్తున్నాయి అన్నమాట. మీ నుంచి ఏదన్నా చిన్న అవకాశం వస్తే దాని ద్వారా నిలబెట్టుకోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. ఇద్దరి వైపు నుంచి రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి వీళ్ళకి. బ్లైండ్గా ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. రోజు రోజుకి టైం గడిచిపోతుంది కానీ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి మూమెంట్స్ లేవు. మీ వైపు నుంచి మూమెంట్స్ లేవు, వాళ్ళ వైపు నుంచి కూడా మూమెంట్స్ ఎలాంటి మూమెంట్స్ లేవు. ఇద్దరు సైలెంట్గానే ఉంటున్నారు. ఎవరొకరు ముందుకి ఒక ఒక స్టెప్ వేస్తేనే కదా రిలేషన్షిప్ అనేది ముందుకు వెళుతుంది అండ్ మళ్ళీ కలుస్తాము అనే ఆలోచన ఉన్నా కానీ వీళ్ళు ఏంటంటే మీరు స్టెప్ తీసుకోవట్లేదు, నేను ఎందుకు స్టెప్ తీసుకోవాలి అనే వైజ్గా వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు స్టెప్ తీసుకోవట్లేదు, మీరు ఎందుకు స్టెప్ నేను ఎందుకు స్టెప్ తీసుకోవాలి, వాళ్ళంతటికి వాళ్ళే రావాలని మీరు వెయిట్ చేస్తున్నారు. దానివల్ల రోజు రోజుకి టైం అనేది గడిచిపోతుంది, చ కాలచక్రం అనేది వెనక్కి తిరిగి వస్తుంది. అంటే ఇప్పుడు గతంలో ఉన్నట్లుగా లేదు, వీళ్ళలో చాలా అంటే చాలా చేంజెస్ వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయి ఈ రిలేషన్షిప్ పట్ల. గతంలో ఉన్నట్లుగా లేరు ఈ పర్సన్. మీరు కావాలంటే గమనించి చూడండి, ఎదురెదురుగా ఉన్నవాళ్ళు వయసుగా గమనించుకొని చూడండి, అంటే వాళ్ళు మారారా లేదా అనేది చూడండి. వాళ్ళ మాటల తీరు కానివ్వండి, వాళ్ళ ఏదైనా సరే బాడీ వైజ్గా కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళలో చాలా చేంజెస్ వచ్చాయి, ఇంకా రాబోతున్నాయి కూడా. ఓకే, మైండ్ అంతా అలజడిగా ఉండటం, ఈ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి అవకాశం దొరకట్లేదు, మైండ్ అంతా గజిబిజిగా ఉండటం అండ్ అన్ని దారులు మూసేసినట్లుగా అనిపించటం, ఎటు తేల్చుకోలేని పరిస్థితి, చుట్టుపక్కల సమస్యలన్నీ సమస్యలు ఒకసారే వచ్చినట్లుగా అనిపించటం, వీటన్నిటి మధ్యలో మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అన్న దానికి దారి దొరకట్లేదు వీళ్ళకి. చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు రిలేషన్షిప్ పట్ల. మీరంటే చాలా ఇష్టం ఉంది, మిస్ అవుతున్నారు, గుర్తొస్తున్నారు వీళ్ళకి. అండ్ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకొని మీ వైపుగా రావాలి అని ఆలోచిస్తున్నారు అండ్ వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. వన్ మినిట్ వెయిట్ చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ పట్ల ఏదో ఒక స్టెప్ తీసుకొని మీ వైపుగా రావాలి అని ఆలోచిస్తున్నారు. ఏదైనా దారి ఉందేమోనని వెతుకుతున్నారు, వెయిట్ చేస్తున్నారు. అండ్ గతంలో ఏదైతే మీ వైపుగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదో దాన్ని ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీ వైపుగా ఏమన్నా వాళ్ళు మీకు ఏమన్నా మనీ ఇవ్వాల్సి ఉంటే వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళు మీకు ఇవ్వాల్సిన, మీరు వాళ్ళకి ఇవ్వాల్సి ఉన్నా సరే వాటి గురించి ఆలోచిస్తున్నారు. మనీ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి వీళ్ళకి. Okay, equal give and take కూడా రిలేషన్షిప్ని మళ్ళీ రీస్టార్ట్ చేసి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అని చూస్తున్నారు. కానీ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు ఈ పర్సన్. మీరు గతంలో చాలా వరకు నిలబెట్టుకోవాలి ఈ రిలేషన్షిప్ అనేది చాలా ప్రయత్నాలు చేశారు, కానీ మీకు చాలా అంటే చాలా పెయిన్ ఇవ్వటం వల్ల మీరు రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేసారు అన్న విషయం వీళ్ళకి అర్థమవుతుందన్నమాట. ఓకేనా? ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపించండి.
ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani. మీ లైఫ్లో మీరు ఉంటున్నట్లుగా అనిపిస్తుంది. మీరు చాలా అంటే చాలా సాక్రిఫైసెస్ చేశారు వీళ్ళ వైజ్గా, చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు వీళ్ళకి, కానీ వాళ్ళే నిలబెట్టుకోలేదు. మీరు కూడా ఆలోచిస్తున్నారు రిలేషన్షిప్ పట్ల, వీళ్ళు నా లైఫ్లోకి వచ్చినా సరే నేను మూవ్ ఆన్ అయిపోవాలి, నేను తప్పదు, నేను ఇలాగే ఉండాలి, దూరంగా ఉండాలని మీరు సైలెంట్గా ఉంటున్నారు. ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు వీళ్ళ వీళ్ళు వీళ్ళ వైజ్గా. అది కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు వీళ్ళు. అండ్ మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోతున్నట్లుగా అనిపిస్తున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ పట్ల చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. థర్డ్ పార్టీ వైపు కూడా చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. చెప్పాను కదా, చాలా పెయిన్ఫుల్గా ఉంది, చాలా పెయిన్ఫుల్గా లీడ్ చేస్తున్నారు రిలేషన్షిప్ని. అండ్ వాళ్ళ వైపు నుంచి ఏదన్నా స్టెప్ తీసుకొని మీ వైపుగా రావాలి అని చూస్తున్నారు, కానీ అలా కుదరట్లేదు. వాకవే చేయాలి అంటే ఫ్యామిలీ మెంబర్స్ కదా, ఎలా వాకవే చేయాలి, ఏ విధంగా వాకవే చేయాలి, ఎలా బయటికి రావాలి అనే ఆలోచన కూడా వస్తున్నాయి వీళ్ళకి. ఎటు తేల్చుకోలేకపోతున్నారు, రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. అండ్ తన పరిస్థితి కూడా చాలా అంటే చాలా చాలా అంటే చాలా పెయిన్ఫుల్గా ఉంది. అండ్ చాలా రిగ్రెట్ ఫీలింగ్లో కూడా ఉన్నారు. మీకు చేసిన మోసానికి చాలా రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారు. మీకు ఇచ్చిన పెయిన్ కానివ్వండి, మీరు ఈ రిలేషన్షిప్ పట్ల గతంలో చాలా పెయిన్ అనుభవించారు, చాలా బాధపడ్డారు. ఫ్యామిలీ గురించి ఆలోచించి ఫ్యామిలీ వైజ్గా వెళ్ళిపోయారు ఈ పర్సన్. ఇప్పుడు ఆ ఫ్యామిలీయే వీళ్ళని చాలా వాల్యూ లేకుండా హీనంగా చూస్తున్నారు ఈ పర్సన్. ఓకే, మీ వైపుగా ఒక స్టెప్ తీసుకొని గతంలో ఎలా అయితే ఉన్నారో ఇద్దరు అలా ఉండాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. కానీ మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది, ఎటు తేల్చుకోలేకపోతున్నారు ఈ పర్సన్. ఇక్కడ థర్డ్ పర్సన్ కన్నా కూడా మీ వైజ్గానే ఎక్కువ వచ్చాయి ఫీలింగ్స్ అనేవి. Third person cards one two six five five cards four cards వచ్చాయి థర్డ్ పర్సన్ కార్డ్స్. మిగతాదంతా మీ గురించే వచ్చింది. ఓకే, వీళ్ళైతే రెండు విషయాల మధ్య జగిల్ అవుతున్నారు, ఎటు తేల్చుకోలేక. ఓకే అండి, ఓకే ఈరోజు వీడియో ఎలా ఉంది, మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. టైం లిమిటెడ్ కూడా, మీకు ఎప్పుడైనా చూడొచ్చు, ఎప్పుడైనా వర్తిస్తుంది మీకు. ఓకేనా, ఎప్పుడైనా చూడొచ్చు. వీడియో మీ ముందుకు వచ్చినప్పుడు మీకు వర్తించే అవకాశం ఉంది.
ఓకే, జనరల్ రీడింగ్ అందరికీ వర్తించకపోవచ్చు. లైక్స్ చేస్తే మీ ఎనర్జీస్ ఇంకా వస్తాయి, ఇంకా ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తాను అనమాట. లైక్స్ చేయండి ప్రతి వీడియోస్కి. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా చూసి వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది అనేది కామెంట్ ద్వారా ఖచ్చితంగా తెలియచేయండి. Thank you అండి. బాయ్.